మంచిర్యాల జిల్లాలో పులి సంచారం. బెల్లంపల్లి మండలం కన్నాల గ్రామ పంచాయతీ పరిధిలో గల బుగ్గ రాజేశ్వర స్వామి దేవాలయం సమీపంలో తాండూరు మండలం కర్షాల ఘటం ప్రాజెక్టు ఏరియాలో పెద్ద పులి సంచారం. పులి పాదములు గుర్తించి ధృవీకరించిన అటవీ శాఖ అధికారులు. బుగ్గగూడెం కన్నాల గ్రామం సమీప పంట పొలాల్లో సాగు చేసే రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పులికి ఎటువంటి ఉచ్చులు అమర్చకు రాదని తెలిపిన అటవీ శాఖ అధికారి పూర్ణచందర్.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసిన నీటి కుంటలో నీరు త్రాగి వెళ్ళు బయటికి వెళ్తుండగా మన డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా సైట్ అవ్వడం జరిగింది. కావున ఈ దారిని ఉపయోగించుకో ఉపయోగించుకునే వాళ్ళు ముఖ్యంగా కన్నాల శివారు టు బుగ్గగూడెం ఈ దారిని ఉపయోగించుకున్న వాళ్ళు నైట్ టైమ్స్లో అవాయిడ్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే అటాక్ అయ్యే అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండ ఉండాల్సిందిగా కోరుతున్నాము. అయితే ఈ టైగర్ మనకు తిర్యాని నుంచి వచ్చినట్టుగా గుర్తిస్తున్నాము. గత వారంలో అక్కడ టైగర్ ఉంటుండే, అదే టైగర్ మనకు బెల్లంపల్లికి వచ్చినట్టు సమాచారం ఉంది. కావున ప్రజలందరూ కూడా ముఖ్యంగా కన్నాల మరియు బుగ్గగూడెం వాళ్ళు అలర్ట్గా ఉండాలని కోరుతున్నాము.